Audio Jungle.
Yemmiganur నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు డిఎస్సి అభ్యర్థుల కోసం నిర్వహించినటువంటి ఈ ప్రెస్ మీట్లో వారి యొక్క అభ్యర్థనను దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. సబ్జెక్టుల వారీగా మెరిట్ లిస్టును, అలా కట్ ఆఫ్ లిస్టును విడుదల చేయాలి. ఆ విధంగా విడుదల చేయకుండా డిఎస్సి అభ్యర్థులకు అయోమయ పరిస్థితిలో నెలకొన్నారు. ఇదేమి విడుదల చేయకుండా కౌన్సిలింగ్కు రమ్మని వాళ్ళు పిలిస్తే వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ కావాల్సిన అవసరం కూడా వాళ్ళకి తెలియలేకపోతుంది. కాబట్టి వెంటనే కట్ ఆఫ్ లిస్టును, మెరిట్ లిస్టును విడుదల చేసి వారి యొక్క అయోమయ పరిస్థితిని నుంచి బయటికి వచ్చే విధంగా డిఎస్సి అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం వారి యొక్క అభ్యర్థనను స్వీకరిస్తూ కట్ ఆఫ్ లిస్టును, మెరిట్ లిస్టును విడుదల చేసి తర్వాత కౌన్సిలింగ్ను డేట్ల వైజ్గా పిలిపించి ఆ ప్రక్రియను పూర్తి చేయాలని మేము కూటమి ప్రభుత్వం తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా యువతలు, యువకులమందరం ఆందోళన చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి డిఎస్సి అభ్యర్థులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు ఇచ్చినటువంటి దాని ప్రకారం గతంలో జరిగినటువంటి డిఎస్సి ఏ విధమైతే పారదర్శకంగా జరిగిందో ఆ విధానాన్ని పాటిస్తూ ఇప్పుడు ఇచ్చినటువంటి డిఎస్సిని కూడా ఆ విధానంతోనే మీరు ప్రక్రియ ద్వారా ముందుకు పోవాలని కూటమి ప్రభుత్వంకి మేము హెచ్చరిస్తూ, ఈ విధంగా కానీ జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని మరొకసారి తెలియజేస్తున్నాం. నా పేరు D Nazeer Ahmed, municipal vice chairman, యువజన విభాగ అధ్యక్షుడు, ఎమ్మిగనూరు.